అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం ఈరోజు శ్రావణ మాసపు బుధవారం పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది గారి గురించి తెలియజేయమని అడుగుతున్నారండి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది ప్రేమ పెళ్ళి ఉద్యోగం రాజకీయం అలాగే విదేశీ ప్రయాణం ఇలా ఏ సమస్యకైనా వారికి తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ మల్లనరాజు గారు డబల్ నైన్ ట్రిపుల్ సిక్స్ సిక్స్ వన్ వన్ సెవెన్ టూ సిక్స్ వారి ఫోన్ నెంబర్ ఉన్నది ఉన్నట్లుగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒకసారి ప్రయత్నించి చూడండి బుధవారం అంటే గణపతికి ఎంత ప్రీతికరమైనటువంటి రోజు మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే అంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను శ్రద్ధలతో వినండి పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది దానిని సులభుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలించేవాడు సకల సద్గుణవంతుడు ఆ రాజు అలాగే గొప్ప దానశీలి భక్తిపరుడు ఆ మహారాజు ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు అతని భార్య పేరు సుముద్ర మహాపతివ్రత భర్తకు అన్ని విషయాలలోనూ సహకరిస్తూ ఉండేటటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క పూజలను చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిక వస్త్రాలతో మధుసూదనుడు అనేటటువంటి ఒక భేద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షను యాచిస్తాడు ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు అందుకే విప్రుడు ఆగ్రహించి రాజా నీవు ధనమదంతో నిండిపోయి ఉన్నావు నీవు భిక్షార్థినై వచ్చినటువంటి నన్ను చూసి దారుణంగా పరిహసించావు కదూ కాబట్టి ఇకపై నీవు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుల మారిగా నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులబడి భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకొని ఓ విప్రుడా ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను ఈ విధంగా శపించావు అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచర పోగాక అంటూ తిరిగి శపిస్తుంది ఇక మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలుగుతుంది మహారాణి నన్ను విప్రుడనను కూడా చూడకుండా శపించావు కదూ నీ ఒక చండాలు రాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనవన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అంటూ ఆ రాజపత్ని సుముద్రకు శాపాన్నిస్తాడు ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం శాపాలు ఇచ్చుకొని వారి వారి శరీరాలను వదిలేస్తారు ఇక ఈ సులభ మహారాజు నాగలికి కట్టుబడినటువంటి ఎత్తుగా మారిపోగా మధుసూదనుడు అనేటటువంటి బ్రాహ్మణుడు కంచరగాడిదిగా మారిపోతాడు రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించేటటువంటి ఒక చండాలరాలుగా మారిపోతుంది ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుముద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళుతుంది అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది అది మహిమాన్వితుడైనటువంటి గణపతి మందిరం ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది చండారి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది ప్రతినిత్యము కూడా ఆ మందిరానికి ఎంతోమంది మునులు యోగులు భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళుతూ ఉండేవారు అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలను నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు ఉన్నటుండి ఆ రోజు భీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది ఆ చండాల స్త్రీ అయితే ఎవరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదు ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది అక్కడ వాన కురవన్నటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటలో నుండి కాలనటువంటి ఒక గట్టి పరగ వెళ్ళి ఆ ఆలయంలో ఉన్నటువంటి గజానుడి పాదాల మీద పడుతుంది అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచర గాడిదిగా చెప్పింపబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు అదేవిధంగా ఎద్దుగా శప్పింపబడినటువంటి సులబడు కూడా ఎద్దు రూపంలో అక్కడికే వస్తాడు ఇక ఎద్దు అలాగే గాడిద చలి వంట కోసమై ఆ చండాల స్త్రీ ప్రోగు చేసినటువంటి గరిక మోపు మీద పడి తినడం ప్రారంభిస్తాయి గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలికి కోపం వస్తుంది తాను సేకరించినటువంటి గరికను తినేస్తున్నటువంటి ఆ యొక్క ఎద్దు గాడిదలను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది కొడుతుంది తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు వారికి పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది వాన వెలుస్తుంది దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు పూజార్లు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను ఎద్దును ఆ చండాల స్త్రీని చూస్తారు వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద ఎద్దు ఆ చండాలి ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు వారు కొట్టేటటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు పైనుండి గణపతి వీరు పడేటటువంటి బాధలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది తనలో తాను ఇలా అనుకుంటాడు శాపగ్రస్తులైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండా నా పాదాలను అర్చించారు కదా అది నాకు ఇష్టమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుద్ధ చెవితి చేశారు అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణ కూడా చేశారు వీరిని ఎలాగైనా కూడా అనుగ్రహించి తప్పకుండా వారికి ముక్తిని అయితే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురికి కూడా దివ్యదేహాలను ప్రసాదిస్తాడు వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయకలోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు తపస్సంపనులు చూస్తారు వారు గణపతి దూతల దగ్గరకు వచ్చి అయ్యా ఈ ఎద్దుకి గాడిదకి ఈ చండాలకి అసలు ఇలాంటి దివ్యదేహాలు ఎలా వచ్చాయి ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు మాకు లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికెలా లభించింది మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం మరి మాకెప్పుడు కూడా ఆ యొక్క గజానుడి కరుణ లభించలేదే ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు అప్పుడు ఆ గణపతి గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు యుగులరా గజానుడి యొక్క మహిమలను వర్ణించడం వేయి తలలున్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కాని పని నిత్యము కూడా బ్రహ్మేంద్రాది సమస్త దేవతలు ఏ ఒక్క వేద మంత్రాలతో ఎవరినైతే స్థుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించడం ఎవరికి సాధ్యం కానటువంటి పని అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూర్వాంకురం ఈ దూర్వాంకురాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటటువంటి వచ్చే ఫలితం అనంతం అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి సుఖాసీను చేశాడు నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో మహర్షి గణనాథుడికి దూర్వాంకురాలంటే ఎందుకంత ప్రీతి ఎంతో ప్రీతి అని విన్నాను వాటి గొప్పతనం ఏమిటి ఎందుకంటే ఎందుకు అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు అప్పుడు ఆయన దేవేంద్ర పూర్వం స్థావరం అనే ఒక నగరం ఆ నగరం భూలోకంలో ఉండేది ఆ నగరంలో కౌంటీన్యుడు అనేటటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు మహాతపస్వి పురుషుడు ఆయన తాను నివసించేటటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ ఫలపుష్ప బలితాలై వృక్షాలతోనూ అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యాన నిష్టాపరునటువంటి ఆ యొక్క గణపతిని షోడసాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయన మహా అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించసాగుతూ ఉండేవాడు అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొలచినటువంటి దూర్ దూర్వాంకురాలతో అంటే లేత గడ్డి చిగులతో గణపతి ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు ఒకనాడు కౌండియుడి భార్య ఆశ్రయాదేవి ఆయనతో స్వామి మీరు ప్రతిరోజు కూడా పూజానాంతరం గణపతి ప్రతిమ మీద ఈ దూర్వాంకురాలను ఉంచుతున్నారు వాటితోనే స్వామిని పూజిస్తున్నారు కేవలం ఈ గడ్డి పలకలకే గణేషుడు సంతోషిస్తాడా వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి దయచేసి నాకు చెప్పండి అని కోరింది అప్పుడు కమండీనీయుడు చిరునవ్వుతో ఇలా చెబుతాడు దేవి పూర్వం సంయమణి అనేటటువంటి ఒక నగరం ఉండేది ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతూ ఉంది దానికి అప్సరసలు గంధర్వులు దిక్పాలకులు ఇలా సకల దేవతాగణాల వారందరూ కూడా విచ్చేశారు ఎంతో వైభవంగా తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉంది ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలనుకుంటాడు అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది ఆయన సిగ్గుతో తల వంచుకొని కూర్చున్నాడు అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండేటటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు భయంకరమైనటువంటి కోరలతో విశాలమైనటువంటి ముఖంతో నిప్పు కణాల్లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందర్నీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో ఉనికిపోయారు అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు ఆయన ఆ పని తన వల్ల కాదని ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని పంపించాడు అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేష లోకానికి వెళ్ళి ఆయన్ను భక్తితో స్థుతించారు సమస్త విఘ్నాలను హరించేవాడు సమస్త విఘ్నస్వరూపుడు స్వర ఈ యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు సర్వస్వరూపుడు కరుణా సముద్రుడు జగత్తును పరిపాలించేవాడు పూర్ణమైనటువంటి తపస్వరూపుడు సర్వసంహారకారుడు వేద వేదాంగాలు తెలిసినటువంటి వేద స్వరూపుడైనటువంటి ఓ గణేశ నీకు వందనం నాయన అందరి సంకటాలను తీర్చేటటువంటి దయాస్వరూప వరప్రదాయక నీకు భక్తితో నమస్కరిస్తున్నాం స్వామి నీకన్నా మాకు వేరే దిక్కులేదు నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం మాపై దాపురించుకొచ్చింది ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు ప్రభు దేవదేవ మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యుభయం నుండి కాపాడు నీ పాదాలను శరణు వేడుకుంటున్నాం అంటూ దీనాతి దీనంగా ప్రార్థిస్తారు దేవతల ప్రార్థనలు విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు దేవతలారా భయపడకండి మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు గజానన ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించనేలేదు ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి మహాభయంకరాకారంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవిలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేమిటి అయ్యో నిన్నే నమ్ముకున్నామే ఇంత చిన్న రూపంతో మమ్మల్ని అసలు ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారెంతో ఆందోళన పడతారు అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు దేవతలారా నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను మీరు అలానే చూస్తూ ఉండండి మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడకు వచ్చేలా ప్రేరేపించండి తరువాత జరగవలసింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలో ఈ ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు అసలు ఎలా వాడిని సంహరిస్తాడు మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు అంతలోనే దిక్కులు పికటిలేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహా రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు దేవతలతో పాటుగా మునులు మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు పిల్లవాడి రూపంలో నిలుచున్నటువంటి గణపతిని చూసి ఆ యొక్క కారణాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చలుస్తాడు ఆ చర్యకు భూమి గడగడ ఉనికిపోతుంది వెంటనే భీకరంగా అరుస్తాడు ఆ ధ్వనికి పర్వతాలు కూడా వనికిపోతాయి సముద్రాలైతే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది మహామహా వృక్షాల సైతం నేల కొరుగుతాయి ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏ మాత్రం చలించలేదు అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా హర్షద్వాణాలు చేస్తారు బాలగణపతికి నమస్కరించి స్థుతిస్తారు ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు దానితో పాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని వ్యాలబదుడయ్యాడు అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు విపరీతమైనటువంటి వేడి ఉంటుంది ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది మునీశ్వరులందరూ కూడా మహర్షులు తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూర్వాంకురాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించారు ఆ విధంగా గణపతి వాటన్నిటినీ కూడా వంటి మీద తీసుకొని ధరిస్తాడు దాంతో ఆయన యొక్క శరీర తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది ఆ విధంగా దేనితోనూ చల్లారినటువంటి గణేషుని యొక్క శరీర తాపం కేవలం దూర్వాంకురాల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేషుణ్ణి దూర్వాంకురాలతో పూజించడం మొదలుపెట్టారు వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు కాబట్టి ప్రియమైన దేవతలారా మీరు సమర్పించినటువంటి దూర్వాంకురాలు నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం మీరు నా పూజ కోసం సేకరించేటటువంటి పదార్థాలతో దూర్వాంకురాలు తప్పకుండా ఉండాలి అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సేకరించను ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు ఇరవై ఒకటి లేదా కనీసం ఒక్క దూర్వాంకురానైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను అది నాకు ఎంతో సంతోషకరం వారు చేసేటటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానం అవుతాడు బాలగణపతి అలా గజాననుడు మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనేటటువంటి పేరు పెట్టారు అనేటటువంటి ఆ అసురుడిపై విజయం సాధించ సాధించినటువంటి ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది అక్కడ చేసినటువంటి జపం తపం అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది ఓ ఆశ్రయ నీవు కోరిన విధంగా దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది నీకు చెప్పాను దీనిని వినడం వలన కూడా అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి అనుష్ఠానం కోసం సమీపంలో ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిని మహర్షి ఇక నదీ తీరం నుండి అనుష్ఠానాన్ని ముగించుకొని ఆశ్రమానికి చేరుకుంటాడు కౌండిన్యుడు మరలా ఆయన భార్య నాదా ఇంకా ఇంకా నాకు గణపతి మహిమలు తెలుసుకోవాలనుంది దయచేసి చెప్పండి అని కోరుకుంటుంది భార్య మాట కాదనలేక కౌండిన్యుడు తిరిగి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు దేవి పూర్వం ఒకనాడు గణపతి తన లోకంలో సుఖంగా కూర్చున్న సమయంలో త్రిలోక సంచారి నారద మహర్షి ఆయన దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తాడు గణపతి ఆయన్ను ఉచితాసనం మీద కూర్చోబెట్టగా నారదుడు ఎంతో ఆనందించి మహాదేవ గణపతి గజానన నేను సంచారం చేస్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని చూశాను దానిని తమకు చెప్పి వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను అని చెబుతాడు అప్పుడు గణపతి చిరునవ్వుతో ఇంకా ఆలస్యం దేనికి చెప్పండి మహర్షి అంటూ అనుమతిస్తాడు ప్రభు భూలోకంలో మిథిలా అనే నగరాన్ని జనకుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తున్నాడు అతను ఎన్నో దాన చేసి ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు నిత్యం దేవ బ్రాహ్మణులను సాధు సజ్జనులను కూడా పూజిస్తూ ధర్మబద్ధంగా జీవిస్తూ ఉన్నాడు ఆయన అంత ఆయన అంతటి ధర్మతత్పరుడిగా ఉన్నందువల్లే ఎంత దానం చేస్తున్నా ఆయన దగ్గర ఉన్నటువంటి సంపద ఎప్పటికీ కూడా తరగకుండా అలాగే స్థిరంగా ఉంది ఒకనాడు నేను ఆయన గృహానికి వెళ్ళి అభినందించాను అయితే తాను గొప్ప బ్రహ్మజ్ఞాను అనేటటువంటి అభిమానంతో నన్ను కొద్దిగా అపహసించాడు ఆయనలో అహంకారం ఎలా ఉందంటే నేను ఒక మహారాజును గజానుడి యొక్క అనుగ్రహంతో నీవిలా అక్షయ సంపదలకు అధిపతి అయ్యావు ఆయనే నీకు సంపదలను అనుగ్రహించాడు నీవెంతో ధన్యుడి అయ్యా అని అనగానే గర్వంతో నిండినటువంటి ఆ జనకుడు నారద మహర్షి నేనే ముల్లోకాలలో ఉన్నటువంటి ఏకైక ధర్మాత్ముణ్ణి మహాదాతను మహాభోగిని నన్ను మించిన వారు ఎవరూ లేరు నా ఈ యొక్క సర్వం మొత్తం కూడా నా ప్రమేయంతోనే జరుగుతుంది ఎందుకంటే నా దగ్గర ఎంతో గొప్పదైనటువంటి బ్రహ్మజ్ఞానం ఉంది అందుకే ఈ అన్నిటికీ కూడా కర్త కర్మ క్రియ అన్నీ నేనే అన్నాడు ఆ మాటలు విని నాకు కోపం వచ్చింది జనకరాజా నీ మాటలు తప్పు నువ్వెంతో బ్రహ్మజ్ఞానివై ఉండొచ్చు అందరికన్నా గొప్పవాడివి కావచ్చు అయితే నీవు ఎందరికన్నా కూడా గొప్పవాడివి అనేటటువంటి భావం నీలో ఉండడం మంచిది కాదు ఆ అహంకారం నీకు తగదు సృష్టి స్థితి లయకారకుడు గణపతి ఆయన తప్ప మరెవ్వరూ కూడా లోకంలో సర్వజ్ఞుడు కాలేరు అన్ని గొప్ప కార్యాలు కేవలం నేనొక్కడనే చేస్తున్నానని నాకు సాటి మరొకరు లేరని దంభాలు పలుకుతున్నావు ఇది తప్పు త్వరలోనే నీ తప్పును నువ్వు తెలుసుకునేటటువంటి రోజు వస్తుంది జాగ్రత్త అని హెచ్చరించాను ఆ విషయాన్ని మీకు చెబుదామని వచ్చాను ప్రభు అంటూ నారదుడు వినాయకుడి దగ్గర నుండి వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోతాడు ఆ విధంగా జనకుడు గురించి నారదుడు చెప్పి వెళ్ళిపోయాక గణపతి జనకుణ్ణి పరీక్షించాలనుకొని భూలోకానికి వెళతాడు ఒళ్ళంతా కురుపులతో రక్తం కారుతూ బాగా చిరిగిపోయినటువంటి వస్త్రాలను ధరించి ఒక కురూపి అయినటువంటి పేద బ్రాహ్మణుడి వేషంలో నెమ్మదిగా జనకుడు రాజమందిరం దగ్గరకు వస్తాడు అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులతో అయ్యా మీరు లోపలికి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుడు ఎంతో ఆకలితో వచ్చాడని మీ రాజుకు చెప్పండి అంటూ అర్థిస్తాడు వెంటనే వారిలో ఒక ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి జనకరాజుతో ఆ విషయం గురించి చెబుతాడు జనకుడు వెంటనే ఆ బ్రాహ్మణ్ను లోపలికి తీసుకొని రమ్మని చెప్పి చదువుతాడు వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి లోపలికి వెళతాడు దూరం నుండే కుళ్ళంతా కురుపులతో దుర్వాసన వెదజల్లుతూ వస్తున్నటువంటి ఆ వృద్ధుడిని చూసి ఆహా ఎవరితను ఇంత జుగుప్సాగరంగా ఉన్నాడు బహుశా నన్ను పరీక్షించడానికి పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడేమో ఏదేమైనా సరే ఇతని ఆకలి తీర్చి సంతృప్తి పరచాలి అని అనుకుంటాడు జనకుడు అలా వృద్ధుడు జనకుడి దగ్గరకు వచ్చి జనక రాజేంద్ర నువ్వెంతో ధర్మాత్ముడివి దానశీలివి అని విన్నాను ఎంతో కాలంగా తీవ్రమైనటువంటి ఆకలితో బాధపడుతున్నానయ్యా దయచేసి నా కడుపు నింపు నీకు వంద యాగాలు చేసినంత పుణ్యం అంటాడు జనకుడు వెంటనే పరిచారకులను పిలిచి ఆ వృద్ధుడికి కావాల్సినంత భోజనం పెట్టి పంపించమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు ఆ ఇంకా ఆ వారందరూ కూడా వృద్ధుడిని తీసుకుని వెళ్ళి శుభ్రంగా అతనికి స్నానం చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి తమతో పాటుగా భోజనశాలకు తీసుకువెళ్తారు ఇక వంటవారిని పిలిచి షరడశోపేతంగా అన్ని రకాల ఆహార పదార్థాలను ఏర్పాటు చేస్తారు ఆ వృద్ధుడు వాటన్నిటినీ కూడా కేవలం పక్క నిమిషంలోనే ఆరిగించేస్తాడు బాగా ఆకలిగా ఉన్నాడు కాబోలనుకొని అనుకొని తిరిగి పెద్ద అన్నపు రాసిని ఆహార పదార్థాలను పెట్టేస్తారు వాటిని కూడా ఒక ముద్దగా చేసుకొని తినేస్తాడు ఆ విధంగా పదివేల మందికి సరిపడా ఆహార పదార్థాలన్నీ కూడా తినేసినటువంటి ఆ వృద్ధుడు ఇంకా ఇంకా కావాలి అని అడుగుతాడు ఆ వింతకు ఆశ్చర్యపోయినటువంటి వంటవాళ్ళు రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే ఎవరైతే వంటవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి ఎన్నెన్నో పదార్థాలను వడ్డించి పెడతారు అయినా వృద్ధుడి ఆకలి తీరదు పెట్టింది పెట్టినట్లుగా తినేస్తాడు వంటశాలలో ఉన్నటువంటి బియ్యం అంతా అయిపోతుంది ఎన్నో రోజులు వంట కోసం దాచినటువంటి ఆహార పదార్థాలు కూడా అయిపోతాయి ఇక వాళ్ళు పరిగెత్తి జనగ మహారాజుతో విషయం గురించి అవుతారు మహారాజా అసలు ఆ వృద్ధుడెవరు మన సర్వాన్ని మింగేసేలా ఉన్నాడు మీరేమో అడిగినంత తృప్తిగా పెట్టమని ఆజ్ఞాపించారు మన దగ్గర ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా అయిపోయాయి ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతారు అప్పుడు జనకుడు ఈ వింతకు ఆశ్చర్యపోతూ సరే మీరు మన రాజ్యంలో ఇంటింటికి బట్టలను పంపించి వారి దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని అంతా తెప్పించి అతని ఆకలి తీర్చండి అంటూ ఆజ్ఞాపిస్తాడు ఇక వంట వాళ్ళు వెంటనే బట్టలను పంపించి రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యం అంత అంతా కూడా తెప్పించి బియ్యం చేసి ఆ వృద్ధుడికి వండి పెడతారు అదంతా ఆవలీలుగా తినేసి ఇంకా తృప్తి అంటాడు ఆ వంటవారు ఇక మా వల్ల కాదని చెప్పగా ఆ వృద్ధుడు జనకుడు దగ్గరకు వెళ్ళి ఏమయ్యా జనకరాజా ఇక నీవేం పెట్టలేవా అని అడగగానే జనకుడు అవమానభారంతో వంచుకుంటాడు సరే నీ వస్తాలే అంటూ ఆ వృద్ధుడు రాజమందిరం విడిచి నగరంలోకి వస్తాడు అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు భిక్షాటనకు వెళ్ళగా అందరూ కూడా అతనితో ఇలా అంటారు అయ్యా మా ఇంట్లో ఉన్నటువంటి ధాన్యాన్ని అంతా కూడా రాజభట్లు తీసుకుని వెళ్ళిపోయారు మాకే సరిగ్గా తినడానికి లేదు ఇక నీకు ఏ విధంగా పెట్టగలం మరో ఇంటికి వెళ్ళు అంటూ పంపేస్తారు అప్పుడు వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి వారితో మిథిలా నగర ప్రజలారా మీ రాజు గొప్ప అన్నదాత అన్న పేరు విని నా ఆకలి తీర్చుకుందామని వచ్చాను ఆయన ఎంత పెట్టినా నాకు తృప్తి కలగలేదు కడుపు నిండకుండా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి అంటూ ఆ నగరంలోనే అన్ని వీధులు తిరుగుతాడు అలా తిరుగుతూ తిరుగుతూ ఒక వీధిలో ఉన్నటువంటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు లోపల ఆ వృద్ధుడికి ఏ రకమైనటువంటి వంట సామాగ్రి కనిపించలేదు ఆ ఇంట్లో విరోచన రిచనులు అనేటటువంటి దంపతులు ఉంటారు వారు కడుపు ఏదవారు వారింట్లో కనీసం కూర్చోడానికి పీట కూడా ఉండదు రోజు నేల మీదే కూర్చుంటారు కట్టుకోవడానికి సరైనటువంటి బట్టలు లేక చిరిగిన వస్త్రాలని ధరిస్తారు ఎవరిని అడుక్కోకుండా కేవలం అయాచితంగా లభించిన ఆహారాన్ని తినేవారు ఒకవేళ ఎవరు ఆహారం ఇవ్వకపోతే ఆ రోజు కేవలం నీళ్లు తాగి కడుపు నింపుకునేవారు వారి ఇల్లంతా చాలా అపరిశుభ్రంగా ఈగలతో దోమలతో నిండిపోయింది ఆ ఇంట్లో ఒక అందమైనటువంటి గణపతి ప్రతిమ ఉంది వారికి ఎన్ని కష్టాలు వచ్చినా నిత్యం కూడా ఆ ప్రతిమను భక్తితో పూజించేవారు అలాంటి బీద దంపతుల ఇంట్లోకి ప్రవేశించినటువంటి ఆ వృద్ధుడు వారితో పుణ్య దంపతులారా నేను ఒక బీద బ్రాహ్మణుణ్ణి బాగా ఆల ఆకలి వేసి జనక మహారాజు మందిరానికి వెళ్ళి నా ఆకలి తీర్చుమన్నాను అందుకు ఆయన సరేనని నా ఆకలి పూర్తిగా తీర్చలేకపోయాడు అందుకే తృప్తిగా తినడానికి ఇలా అన్ని వీధులు తిరుగుతూ మీ ఇంటికి వచ్చాను మీ ఇంట్లో ఏదైనా ఉంటే పెట్టండి అంటాడు ఆ మాటలు విని ఆ వేద దంపతులు ఆశ్చర్యపోతారు విప్రోత్తమా సాక్షాత్తు జనక మహారాజే మిమ్మల్ని తృప్తిపరచలేకపోయాడంటే కటిక దరిద్రులమైనటువంటి మేమెంత మా వ్రతికెంత మేమే నాలుగు రోజుల నుండి ఏమీ లభించగా నీళ్లతో కడుపు నింపుకుంటున్నాం ఇక నీ ఆకలి ఎలా తీర్చగలం అంటారు దంపతులారా మీరేమీ సంకోచించవద్దు ప్రేమతో భక్తితో మీరు ఏ కొంచెం ఇచ్చినా ఏదిచ్చినా నాకు తృప్తి కలిగిస్తుంది అలా కాకుండా అహంకారంతో నాకు ఎంత ఇచ్చినా అది నాకు తృప్తిని కలిగించదు మీరిచ్చేది ఏదైనా కానీ ఆనందంగా స్వీకరిస్తానంటాడు ఆ యొక్క మాయావృతుడు విప్రోత్తమ మా దగ్గర నీవు తినడానికి తగినటువంటి పదార్థం ఏమీ లేదు ఈ రోజు ఉదయం మా ఇష్టదైవమైనటువంటి గణనాధుని పూజించడానికి దూర్వాంకురాలను తెచ్చాం వాటిలో పూజ చేయగా ఒక దూర్వాంకురం మాత్రమే మిగిలింది అని అంటారు మరేం పర్వాలేదు నాకు ఆ దూర్వాంకురాన్ని ఇవ్వండి భక్తితో మీరు ఇచ్చినటువంటి ఆ ఒక్క దూర్వాంకురమే నాకెంతో సంతృప్తిని కలిగిస్తుంది అంటాడు ఆ విధంగా ఆ యొక్క మాయా వృద్ధుడు చెప్పగానే విరోచన లోపలికి వెళ్ళి దూర్వాంకురాన్ని తెచ్చి ఆయనకిస్తుంది అది తెలుసుకున్నటువంటి వృద్ధుడు ఎంతో సంతృప్తి చెందుతాడు ఎంతో భక్తితో ఆ ఇచ్చినటువంటి దూర్వాంకురాన్ని శరదశోపేతమైనటువంటి విందులా భావించి స్వీకరించడంతో ఆ యొక్క వృద్ధుడి ఆకలంతా కూడా చల్లారిపోతుంది గణపతి తన యొక్క మాయా వృద్ధుడి రూపాన్ని వదిలేసి నిజరూపంతో ప్రత్యక్షమవుతాడు దంపతులారా మీ భక్తి శ్రద్ధలు నాకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తాయి తినడానికి తిండి లేకపోయినా మీరు ఎప్పుడూ కూడా నా పూజను మానలేదు నేటితో మీ కష్టాలు తొలగిపోయాయి ఏం కావాలో కోరుకోండి ప్రసాదిస్తాను అంటాడు స్వామి గజానన ఈ ఘోర సంసార బాధల నుండి మాకు విముక్తిని ప్రసాదించు తిరిగి మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడ జన్మించినా నీ చరణ కమలాల మీద భక్తి శ్రద్ధలు స్థిరంగా ఉండే విధంగా అనుగ్రహించు ఇంతకుమించు మాకేమీ కోరికలేదు అంటూ వినయంగా అంటారు ఆ దంపతులు తదాస్తు మీరు కోరిన విధంగా జరుగ్గాక అంటూ ఆశీర్వదించి అక్కడి నుండి అవుతాడు గజానుడు దేవి విన్నావు కదా దూర్వాంకురం యొక్క మహిమ ఎంత గొప్పదో ఎన్ని భక్ష బోధ్యాలను అన్న పానీయాలను స్వీకరించినా తృప్తి చెందనటువంటి ఆ గణేషుడు భక్తితో సమర్పించినటువంటి ఒక్క గట్టిపరగతో ఎంత సంతృప్తి చెందాడో విన్నావు కదా పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క దూర్వాంకర వృత్తాంతం గురించి చదివినా విన్నా వినిపించినా అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది వారికి ముష్కిక ఫలాలు సంప్రాప్తిస్తాయి చివరికి గణేషుని సాహిత్యం లభిస్తుందంటూ తన భార్య ఆశ్రయాదేవికి వివరించాడు కౌన్యుడు ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను మరొక చక్కని వివరణతో మనలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం జై శ్రీకృష్ణ